మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈ వీడియోలో ధనవంతులు కావాలనే కోరిక మీకు ఉంటే మానిఫెస్టేషన్ ఇలా చేయండి అనే టాపిక్ మీద ఈ సందేశం ఉంటుంది. ఖచ్చితంగా లాస్ట్ వరకు చూడండి. మానిఫెస్టేషన్ ఎలా చేయాలి, మీరు ధనవంతులు కావాలంటే డబ్బును ఎలా మీరు ఆకర్షించాలి అనే దాని గురించి ఈ సందేశంలో మీకు ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది my dear friends. అయితే ఈ సందేశం మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది అనే నమ్మకంతో ఈ వీడియో చూడండి my dear friends. మీరు ఎప్పుడైతే పాజిటివ్గా థింక్ చేస్తారో పాజిటివ్గా ఆకర్షించగలుగుతారు, మంచి ఆలోచనలు మీరు చేయగలుగుతారు. అందుకనే పాజిటివ్గా మాత్రమే ఈ వీడియో చూడండి, ఓకే, లాస్ట్ వరకు చూడండి. అలాగే మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, మంచి కామెంట్ కూడా చేయండి. మిత్రులారా, మనం టాపిక్లోకి వెళ్దాం. అయితే ఈరోజు చాలా ముఖ్యమైన విషయం గురించి మనం తెలుసుకుందాం. ఎస్ my dear friends, అదే డబ్బు గురించి తెలుసుకుందాం. ఆ డబ్బును మన జీవితంలోకి ఎలా ఆకర్షించాలి అని ధనవంతులు కావాలని అందరికీ కోరిక ఉంటుంది my dear friends. కానీ ఆ కోరికను నిజం చేసుకోవడం ఎలా అనేది చాలామందికి తెలియదు. దీనికి సమాధానం manifestation. Yes my dear friends, దీనికి సమాధానమే ఆకర్షించడం అనే విధానము మానిఫెస్టేషన్. చాలామంది మానిఫెస్టేషన్ అంటే ఏదో ఒక అద్భుతం అనుకుంటారు, కానీ నిజానికి అది మన ఆలోచనలు, భావాలను ఉపయోగించి మన కోరికలను నిజం చేసుకోవడమే my dear friends. అయితే ఈరోజు మనం ఈ మానిఫెస్టేషన్ని ఎలా పనిచేస్తుంది మరియు మనం ధనవంతులు కావడానికి దాన్ని ఎలా ఉపయోగించుకోవాలి అనేది వివరంగా తెలుసుకుందాం. ఖచ్చితంగా మీకు తెలుస్తుంది. అయితే ముందుగా అసలు మానిఫెస్టేషన్ అంటే ఏమిటి అని తెలుసుకుందాం. మానిఫెస్టేషన్ అంటే ఏమిటి? మానిఫెస్టేషన్ అంటే my dear friends, మన యొక్క శక్తి మరియు మన ఆలోచనల బలమే మానిఫెస్టేషన్ అంటారు మిత్రులారా. ఓకే, మన యొక్క శక్తి, మన యొక్క ఆలోచనల బలమే మానిఫెస్టేషన్ my dear friends. మిత్రులారా, ప్రపంచం మొత్తం శక్తితో నిండి ఉందని గ్రహించండి. మనం మాట్లాడే ప్రతి మాట, అలాగే మనం ఆలోచించే ప్రతి ఆలోచన ఒక శక్తి తరంగంలా పనిచేస్తుందని గుర్తుంచుకోండి. మీరు ధనవంతులు కావాలని బలంగా ఆలోచిస్తే మీ ఆలోచన విశ్వంలోకి వెళ్తుంది. మీరు ఎప్పుడు డబ్బు గురించి ఆందోళన పడుతూ నా దగ్గర డబ్బు లేదు, లేదా నేను ధనవంతుని కాలేను అని ఆలోచిస్తే మీరు లేని దాని గురించి ఆలోచిస్తున్నారు కాబట్టి అలాగే విశ్వానికి సంకేతం వెళ్తుంది. విశ్వం కూడా మీకు ఇలా మీరు విశ్వానికి సందేశం పంపుతున్నారు, నాగ లేదు, నాగ లేదని. అందుకోసాన్ని విశ్వం కూడా మీకు అదే ఇస్తుంది. ఇలా నెగటివ్ ఆలోచించడానికి బదులు, ఇలా నెగటివ్గా ఆలోచించడానికి బదులుగా నాకు దగ్గర పుష్కలంగా డబ్బు ఉంది, లేదా డబ్బు నా దగ్గర సులభంగా వస్తుందని ఒక మంచి పాజిటివ్ ఆలోచనలు చేయండి. సకారాత్మకంగా ఆలోచించండి, మంచి ఆలోచన చేయండి. ఓకే, అలా చేస్తే తప్పేం లేదు కదా. మంచి ఆలోచన మానిఫెస్టేషన్ ఇలా చేసుకొని కళ్ళు మూసుకొని కూర్చొని నా దగ్గర డబ్బు ఉంది, నా దగ్గర పుష్కలంగా డబ్బు ఉంది, నేను డబ్బు మంచి స్నేహితులము, ఇలాంటి మంచి మంచి మాటలు కళ్ళు మూసుకొని రోజు ఒక పొద్దున ఓ 10 నిమిషాలు, నైట్ పడుకోవడం ముందు ఓ 10 నిమిషాలు చేసి చూడండి. దీన్ని మానిఫెస్టేషన్ అంటారు. మీ దగ్గర ఉన్నట్టు ఊహించుకోవడమే మానిఫెస్టేషన్ అంటారు my dear friends. అలాగే మిత్రులారా, మీరు డబ్బు గురించి మానిఫెస్టేషన్ చేసినట్లయితే మీ యొక్క లక్ష్యాన్ని స్పష్టంగా ఉండేలా చూసుకోండి. ఎస్ my dear friends, మీరు డబ్బు కోసం మానిఫెస్టేషన్ చేస్తున్నప్పుడు మీ యొక్క లక్ష్యాన్ని స్పష్టంగా ఉండేలా చూసుకోండి. మీకు ఎంత డబ్బు కావాలనుకుంటున్నారు, అది ఎందుకు కావాలనుకుంటున్నారని ఒక నిర్దిష్ట సంఖ్యను ఎంచుకోండి. ఎస్, ఒక సంఖ్య నాకు ఇంత కావాలని మీరు కన్ఫర్మ్ చేయండి. ఓకే, కన్ఫర్మ్ చేసినప్పుడు ఆ డబ్బును మీరు ఊహించగలుగుతారు. ఓకే, ఉదాహరణకు నేను 1 కోటి రూపాయలు సంపాదించాలనుకుంటున్నానని మీరు అనుకున్నారనుకోండి, ఒక సంఖ్య గుర్తుపెట్టుకున్నారండి, ఒక సంఖ్యను మీరు సందేశాన్ని విశ్వానికి పంపించారనుకోండి, అది స్పష్టంగా పదే పదే అనాలి, మళ్ళీ దాన్ని మార్చకూడదు my dear friends. స్పష్టంగా చెప్పండి. ఆ స్పష్టమైన లక్ష్యాలు ఎప్పుడు పనిచేయవు అంటే గుర్తుపెట్టుకోండి my dear friends, అస్పష్టమైన లక్ష్యాలు అనేది ఎప్పుడు పనిచేయవండి. మీరు స్పష్టంగా కోరుకుంటే మాత్రమే నిజమవుతుంది. అస్పష్టంగా నాకు వస్తుందో రాదో అనే అపనమ్మకంతో కనుక మీరు కోరుకుంటే అవి ఎప్పుడు కూడా పనిచేయవని గుర్తుపెట్టుకోండి. అలాగే మిత్రులారా, మీరు డబ్బును ఆకర్షించాలంటే మానిఫెస్టేషన్తో పాటు విజువలైజేషన్ చేయడం కూడా చాలా ముఖ్యం my dear friends. Okay, మానిఫెస్టేషన్తో పాటు విజువలైజేషన్ కూడా మీ దగ్గర ఉంది అని నమ్మడం, మానిఫెస్టేషన్ చేయడం, విజువలైజేషన్ చేయడం చాలా ముఖ్యం. ప్రతిరోజు ఉదయం సాయంత్రం కళ్ళు మూసుకొని చేయండి. మీరు ధనవంతులు అయినట్లు ఊహించుకోండి. మీరు ఖరీదైన కారులో ప్రయాణిస్తున్నట్లు, మీ బ్యాంకు ఖాతాలో మీరు కోరుకున్న డబ్బు ఉన్నట్లు, మీరు మీ కలల ఇంటిలో నివసిస్తున్నట్లు ఊహించుకోండి. ఈ భావనను మనసులో బలంగా ఉంచుకోండి my dear friends. Yes, ఈ భావనను మీ మనసులో బలంగా ఉంచుకోండి. మిత్రులారా, మీరు ధనవంతులు కావాలంటే ప్రతిరోజు అఫర్మేషన్ ఇలా చెప్పండి. ఎస్, ఈ విజువలైజేషన్లో, మానిఫెస్టేషన్లో ఈ అఫర్మేషన్ చెప్పండి. నేను ఒక అయస్కాంతంలో డబ్బును ఆకర్షిస్తున్నాను. ఎస్ my dear friends, ఇది కావాలంటే రిపీట్ చేయండి, వీడియోని మళ్ళీ మళ్ళీ చూడండి, లేదంటే రాసుకోండి, వర్డ్స్ రాసుకొని నోటెడ్ చేసుకోండి. నేను ఒక అయస్కాంతంలా డబ్బును ఆకర్షిస్తున్నాను. డబ్బు నా జీవితంలోకి సులభంగా మరియు వేగంగా వస్తుంది. నాకు పుష్కలంగా డబ్బు సంపాదించే అవకాశాలు వస్తున్నాయి. ఇవి రోజు ఇవి ఏవైతే చెప్పామో ప్రతిరోజు మీ మనసులో కానీ గట్టిగా కానీ పదే పదే చెప్పండి. మానిఫెస్టేషన్లో మీకు వచ్చే కొన్ని అడ్డంకులు కూడా ఉంటాయి. మానిఫెస్టేషన్ చేసేటప్పుడు కొన్ని అడ్డంకులు ఏంటంటే మీరు కోరిన కోరిక వెంటనే నెరవేరకపోవచ్చు. ఎస్ my dear friends, manifestation చేసినప్పుడు మీరు ఏదైతే కోరిక కోరుకుంటారో దానికి టైం పట్టొచ్చు. ఆ టైం పట్టినప్పుడు చాలామంది ఏం చేస్తారంటే మధ్యలో వదిలేస్తారు. వదిలేయడం ద్వారా కోరిక నెరవేరదండి. చాలామంది ఏమని అనుకుంటారు, నేను చేశాను కానీ నాకు రాలేదనుకుంటారు. కానీ ఒక్కసారి మీరు డబ్బు కోసం ప్రయత్నం స్టార్ట్ చేసినప్పుడు, మానిఫెస్టేషన్ విజువలైజేషన్ చేస్తున్నప్పుడు, మీరు చర్య చేస్తున్నప్పుడు, మీరు ఏదైతే కోరిక కోరుకున్నారో ఆ కోరిక నెరవేరే వరకు చేయాలండి my dear friend. దీనికి డబ్బులేం కాదు కదా, మీరు లక్షల కోట్లు ఏం డబ్బులు పెట్టట్లా. ఈరోజు ఈ వీడియో చూస్తున్నారు, దీనికి డాటా ఖర్చు అయి ఉండొచ్చు. అంతేగాని మీరు రెగ్యులర్గా చేయడం, రాత్రి పడుకునేటప్పుడు ఇంట్లోనే ఉంటారు కదా, మార్నింగ్ లేచినప్పుడు ఇంట్లోనే ఉంటారు కదా. ఈ మూడు మాటలు అనడానికి ఎంత టైం పడుతుందండి? కళ్ళు మూసుకొని డబ్బు నా జీవితంలోకి సులభంగా వేగంగా ప్రవహిస్తుంది వస్తుంది అనుకోవడానికి ఎంత టైం పడుతుంది? నాకు పుష్కలంగా డబ్బు సంపాదించే అవకాశాలు ఉన్నాయి అని మీకు మీరు అనుకోవడానికి ఎంత టైం పడుతుంది?
నేను ఒక అయస్కాంతంలా డబ్బును ఆకర్షిస్తున్నాను అనడంలో ఎంత శక్తివంతమైన వర్డ్స్ ఇవి తెలుసా my dear friends. మీరు అనుకుని చూడండి, మీరు రెగ్యులర్గానండి మీ కోరిక నెరవేరేంత వరకు రెగ్యులర్గా ఈ వర్డ్స్ పలకండి. డబ్బు గురించి మానిఫెస్టేషన్ చేయండి, విజువలైజేషన్ చేయండి. మీ దగ్గర డబ్బు ఉన్నట్టు ఖచ్చితంగా మీరు మీ కోరిక నెరవేరుతుంది my dear friends. Okay, అయితే ప్రతిరోజు డబ్బుకు సంబంధించిన మానిఫెస్టేషన్ అనేది ఖచ్చితంగా చేయాలి my dear friends. అలాగే విజువలైజేషన్ కూడా చేయాలి. ఎందుకంటే ఈ రోజుల్లో my dear friends 90% problems అన్నీ కూడా, 90% ప్రాబ్లమ్స్ అన్నీ కూడా డబ్బుతో ముడిపడి ఉన్నాయండి. డబ్బు ఉంటే ఆల్మోస్ట్ 90% ప్రాబ్లం తీర్చుకోవచ్చు. ఇంకా 10% అనేది మన వ్యక్తిగత జీవితం అనుకోండి, ఓకే. కానీ 90% ప్రాబ్లమ్స్ అన్నీ కూడా డబ్బుకు సంబంధించిన గుర్తుపెట్టుకోండి. అయితే మీరు మానిఫెస్టేషన్, విజువలైజేషన్ చేస్తే ఖచ్చితంగా డబ్బుకు సంబంధించి మీకు పరిష్కారాలు దొరుకుతాయని నమ్మండి, మనస్ఫూర్తిగా విశ్వసించండి. ఎస్ my dear friends, మీ యొక్క అపనమ్మకాలను గుర్తించండి. డబ్బు రాదు అని మీరు నెగటివ్ థింక్ చేస్తారు కదా, దానిని గుర్తించండి. మీ మనసులో డబ్బు గురించి ఏవైనా అపనమ్మకాలు ఉన్నాయని చూడండి. డబ్బు సంపాదించడం కష్టం, డబ్బు చెడు, లేదా ధనవంతులు మంచివారు కాదు, ఇలాంటి ఆలోచనలు మీ మానిఫెస్టేషన్కి అడ్డుపడతాయి, గుర్తుపెట్టుకోండి. ఇలాంటి ఆలోచనలు రానివ్వకండి. అపనమ్మకాలను గుర్తించి వాటిని మార్చుకోండి, మార్చుకోవడానికి ప్రయత్నించండి. మిత్రులారా, మానిఫెస్టేషన్ అంటే కేవలం ఆలోచించడం మాత్రం కాదు, గుర్తుపెట్టుకోండి. మిత్రులారా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, జాగ్రత్త వినండి. మానిఫెస్టేషన్ అంటే విజువలైజేషన్, మానిఫెస్టేషన్ అంటే కేవలం ఆలోచించడం మాత్రమే కాదు my dear friends. మీరు మీ లక్ష్యాలను చేరుకోవడానికి ఖచ్చితంగా మీరు చర్యలు తీసుకోవాలి. అది మీరు ఒక కొత్త వ్యాపారం పెట్టడం కావచ్చు, లేదా ఉన్న వ్యాపారాన్ని ఇంకా రన్ చేయడం కావచ్చు, లేదంటే మీరు ఒక ఉద్యోగం చేయడం కావచ్చు, మీ దగ్గర ఉన్న డబ్బుని పెట్టుబడి పెట్టడం కావచ్చు, కొత్త ఉద్యోగం ప్రయత్నించడం లాంటివి చేయాలి my dear friends. చర్య చేస్తేనే మీ మానిఫెస్టేషన్లో మీరు సక్సెస్ అవుతారు. అయితే ఆ చర్య ఎన్ని రోజు ఎప్పుడు ఎట్లా సక్సెస్ అవుతారు అనేది ఇప్పుడు ఇందాక చెప్పాను కదా. మీ చర్యలో మీ యొక్క ఆలోచనలో బలం బాగుంది, మీ చర్య బాగుంది అంటే మీకు వెంటనే రిజల్ట్ రావచ్చు. లేదంటే కొంచెం టైం పడుతుంది. రెగ్యులర్గా చేయండి, కానీ ఖచ్చితంగా వస్తుందని నమ్మండి my dear friends. విశ్వం మీకు అవకాశాలను ఇస్తుంది. ఎస్, విశ్వం మీకు అవకాశాలను మాత్రమే ఇస్తుంది. వాటిని మీరే ఉపయోగించుకోవాలి my dear friends. వాటిని గ్రహించి ఉపయోగించుకోవాలి. మీ యొక్క కోరిక నెరవేరుతుందని నమ్మకం ఉంచాలి my dear friends. అలాగే మీరు విశ్వసించాలి, నమ్మకం ఉంచాలి. మీరు ఏదైతే ఊహించుకున్నారో అది ఖచ్చితంగా జరుగుతుందని బలంగా నమ్మాలి my dear friends. ఫలితం తక్షణమే రాకపోవచ్చు, అందుకే సహనం మరియు విశ్వాసం చాలా అవసరం అండి మిత్రులారా. ఎస్, దానికే సహనం, విశ్వాసం అనేది చాలా అవసరం. మానిఫెస్టేషన్ అనేది ఒక అలవాటు my dear friends. మీరు రోజు దాన్ని సాధన చేసినప్పుడు మీకు ఒక అలవాటుగా మారుతుంది. అలవాటుగా చేసుకోండి. మీరు మీ ఆలోచనలను నియంత్రించుకుంటే మీ భవిష్యత్తును మీ చేతిలోకి తీసుకున్నట్టని గుర్తించండి my dear friends. మీకు ధనవంతులు కావాలని మీ కోరికను బలంగా నమ్మండి. ఎస్, మీరు ధనవంతులు కావాలని మీ కోరికను బలంగా నమ్మండి.
సకారాత్మకంగా ఆలోచించండి, అంటే పాజిటివ్ ఆలోచన చేయండి. మరియు మీ లక్ష్యం వైపు ప్రతిరోజు ప్రతిరోజు ఒక అడుగు వేయండి. అంటే ఈరోజు ఒక 200 సంపాదిస్తే రేపు 250, నెక్స్ట్ డే 300, 500, ఇట్లా 1000, 2000, 3000 ఇలా సంపాదించేలా ప్లాన్ చేసుకోండి. గుర్తుపెట్టుకోండి, మీరు పొదుపు చేసినట్లయితే, డబ్బును పొదుపు చేసినట్లయితే కొన్ని సంవత్సరాల తర్వాత ఒక 4-5 సంవత్సరాలు మీరు డబ్బు నెలకు 2000 సేవ్ చేసినా కూడా 5 సంవత్సరాలు మీరు సేవ్ చేస్తే చాలా అమేజింగ్ ఇన్కమ్ ఉంటుంది my dear friends. దీన్నే కాంపౌండింగ్ ఇంట్రెస్ట్ అంటారు. అంటే మనం నిద్రపోయినా కూడా డబ్బు మన కోసం పనిచేస్తుందని గుర్తుపెట్టుకోండి. అలాంటి ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేసుకోవాలండి. వారెన్ బఫెట్ చెప్తారు, మీరు ధనవంతులు కావాలంటే మీరు నిద్రపోతున్నా కూడా మీకు ఇన్కమ్ ఎప్పుడైతే పెరుగుతుందో అప్పుడే మీరు ధనవంతులు అవుతారని. కానీ ఈరోజు చాలామంది రోజువారీగా కష్టపడతారు, రోజు చాలా చాలా కష్టపడతారు డబ్బు సంపాదించడానికి. My dear friends, డబ్బు సంపాదించడానికి ఓన్లీ కష్టం మాత్రమే కాదండి, తెలివిగా కష్టపడాలి. ఆ తెలివిగా కష్టపడడానికి, మీరు చేస్తున్న పని ఇంకా డెవలప్ అవ్వడానికి, అందులో ఎక్కువ డబ్బులు రావడానికి ఈ మానిఫెస్టేషన్ అలాగే ఈ విజువలైజేషన్ అనేది మీకు చాలా ఉపయోగపడుతుంది my dear friends. ఖచ్చితంగా నమ్మండి, పాజిటివ్గా థింక్ చేయండి. మీ యొక్క కోరిక నెరవేరే వరకు, మీ యొక్క కోరిక నెరవేరే వరకు రోజు ప్రయత్నం చేయండి my dear friends. Yes, మీ యొక్క కోరిక నెరవేరే వరకు రోజు ప్రయత్నం చేయండి. మీ యొక్క ప్రయత్నం మాత్రం వదలకండి my dear friends. ధనవంతులు కావాలనే బలమైన కోరిక మీకు ఉంటే కనుక మీ యొక్క ప్రయత్నం మాత్రం వదలకండి. విశ్వం మిమ్మల్ని ఆశీర్వదిస్తుందని నమ్మండి. మీ యొక్క నమ్మకమే మీ యొక్క జీవితాన్ని గుర్తుంచుకోండి my dear friends. Yes, మీ యొక్క నమ్మకమే మీ యొక్క జీవితాన్ని గుర్తుంచుకోండి మిత్రులారా. ఫ్రెండ్స్, మనిషి తలుచుకుంటే ఏదైనా సాధించగలడనే సూత్రాన్ని మర్చిపోకండి. మనిషి తలుచుకుంటే ఏదైనా సాధించగలడనే సూత్రాన్ని మర్చిపోకండి ఫ్రెండ్స్. మిత్రులారా అందరికీ చెప్తున్నాను, ఓకే. ఫ్రెండ్స్ అన్న మిత్రులారా అదే ఒకటే కావచ్చు, కానీ మిత్రులారా అని తెలుగు, మీ ఫ్రెండ్స్ అనేది ఇంగ్లీష్ కాబట్టి రెండు వర్డ్స్ పలుకుతున్నాను my dear friends. అందరూ ఎవరు ఉన్నా కూడా ఈ వర్డ్స్ను అర్థం చేసుకొని వాటిని ఆచరణలో పెట్టండి. మనిషి తలుచుకుంటే ఏదైనా సాధించగలడనే సూత్రాన్ని మర్చిపోకండి my dear friends. ధనవంతులు కావాలని మీ యొక్క కోరిక నెరవేరాలని, ధనవంతులుగా కావాలని మీ యొక్క కోరికను ఆ విశ్వం నెరవేర్చాలని, ఆ విశ్వం ఆ శక్తిని ఆ విశ్వం మీకు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నాను. ధన్యవాదాలు మిత్రులారా.